ఫైనల్గా అయితే నేను, అమ్మ, అత్తమ్మ అయితే షాపింగ్ అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడైతే గ్లాస్ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. గ్లాసుల దగ్గర నుంచి జాడీల వరకు చాలా బాగున్నాయి అన్నమాట. కలర్స్ అయితే చాలా డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి. అలాగే చిలక బొమ్మల దగ్గర నుంచి జ్యూస్ కప్పులు, అలాగే ట్రేలు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అనేవి వీళ్ళ దగ్గరగా వీళ్ళ దగ్గర అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మనం ఉప్పులు వేసుకుండే కొన్ని చిన్న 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 జాడీల దగ్గర నుంచి ఇంకా పచ్చడి జాడీలు, అలాగే ఇంకా మట్టి పాత్రలు, ఇంకా చాలా రకాల ఫ్లవర్ వాజులు అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం చూస్తున్న ప్రతి ఒక్క ఐటమ్ అనేది చాలా ఎక్స్పెన్సివ్గా ఉందండి. అసలు గ్లాసుల ఐటమ్స్ దగ్గర నుంచి మనం టీ కప్పుల దాకా అయితే చాలా రేట్లు ఎక్కువ ఎక్కువ అయితే ఉన్నాయన్నమాట. కానీ చూ చూసినన్ని ప్రతి ఒక్కటి నచ్చుతున్నాయి, కానీ నాకు రేట్ దగ్గర అయితే నాకు అస్సలు నచ్చటం లేదనమాట. వాళ్ళు చెప్పే రేట్లు అలా ఉన్నాయన్నమాట. ఇది ఒక్క ట్రే వచ్చేసి త్రీ సిక్స్టీయో త్రీ ఫిఫ్టీయో పడిందండి. మామూలుగా అయితే టూ టూ ట్వంటీలో లేకపోతే టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది అనమాట.